మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. సీజ్ the ship ఈ ఒక్క డైలాగు ఇప్పుడు ఏపీ రాజకీయాలను ఊపూపేస్తుంది. మళ్ళా విజయసాయిరెడ్డిని A2గా మార్చింది. విక్రాంత్ రెడ్డి అనే కొత్త కలెక్టర్, అంటే వైవి సుబ్బారెడ్డి కొడుకు ఆయన, అంటే జగన్మోహన్ రెడ్డి గారి బాబాయి కొడుకు గట్టిగా చెప్పాలంటే, ఆయన A1గా, విజయసాయిరెడ్డి A2గా, తర్వాత మిగతా వాళ్ళంతా అరవిందో రియాలిటీ వీళ్ళంతా A5, A4గా వీళ్ళందరి మీద కేసులు నమోదైనాయి. ఏంటి పూర్వపరాల్లోకి వెళితే మీ అందరికీ తెలుసు, Pawan kalyan గారు కాకినాడ పోర్టులో అక్రమ బియ్యం రవాణాని అడ్డుకొని సీజ్ షిప్ అంటూ కూడా ఓ డైలాగ్ వేశారు. ఆ తర్వాత ఏంటిది అనేది తీగలాగితే డొంక కదిలినట్టు అప్పుడు అందరూ అక్రమ బియ్యం గురించి మాట్లాడుకుంటే నేను మాత్రం చెప్పాను, అసలు కాకినాడ పోర్టు విషయం కూడా మాట్లాడుకోవాలి. ఆ రోజు కేవీ రావు నుంచి ఎలా అరవిందో రియాలిటీకి షేర్లు మారాయి అన్న విషయం కూడా బయటకు తీయాలని నేను డిమాండ్ చేశాను. తర్వాత కేబినెట్ సమావేశంలో Chandrababu నాయుడు గారు కూడా ఇదే విషయాన్ని ప్రస్తావించి కంప్లైంట్ ఇస్తే అసలు అరవిందో రియాలిటీ చేతికి కాకినాడ పోర్టు ఎలా వెళ్ళింది, ఇప్పుడు అక్రమ బియ్యం 48,000 కోట్ల కుంభకోణం ఇది సపరేటు, ఈ ఎంక్వైరీ సపరేట్. అసలు కాకినాడ పోర్టు అనేది అక్రమాలకు అడ్డాగా ఎలా మారింది, అడ్డాగా మార్చినటువంటి అరవిందో రియాలిటీ చేతికి ఎలా పోయింది, ఇప్పుడు దీని మీద అసలు ఎంక్వైరీ నడుస్తూ ఉంది. పాయింట్ బ్లాంక్లో గన్ని పెట్టి ఆస్తులు రాపించుకోవడం సినిమాల్లో చూస్తారు. అంటే గిచ్చితే గిచ్చించుకోవాలి, గుంజుకుంటే ఇచ్చేయాలి, ఇవన్నీ కూడా సినిమా ఫేమస్ డైలాగులు. కానీ రియాలిటీలో కూడా జరిగింది. నేను మొదటి నుంచి చెప్పిందే జరిగింది. ఇవాళ కేవీ రావు గారు సిఐడికి ఇచ్చిన కంప్లైంట్లో క్లియర్గా రిమాండ్ రిపోర్ట్ మనకు చదివితే, అంటే ఎఫ్ఐఆర్ మనం చదివితే మనకు అర్థమయ్యే విషయాలు ఏంటి అంటే, 1999లో కేవీ రావు గారికి కాకినాడ పోర్టు అప్పచెప్పడం జరిగింది. 20 సంవత్సరాల లీజు, తర్వాత 5-5 సంవత్సరాలు పెంచుకోవడానికి అవకాశం, అంటే 30 సంవత్సరాల వరకు అవకాశం ఉంది. అంటే 2029 వరకు కేవీ రావు చేతుల్లోనే కాకినాడ పోర్టు ఉండాలి లెక్క ప్రకారం అయితే. కానీ 2019లో వాస్తవానికి కేవీ రావు ఆ నౌకాశ్రయం తీసుకున్న తర్వాత, కాకినాడ పోర్టు తీసుకున్న తర్వాత, అప్పుడు Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి, తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి, తర్వాత రోసయ్య గారు ముఖ్యమంత్రి, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, మళ్ళా Chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి. కానీ ఎవరు అతన్ని డిస్టర్బ్ చేయలేదు, అతన్ని ఇబ్బంది పెట్టలేదు. లెక్క ప్రకారం అతని 22% అంటే లీజులో భాగంగా 22% ఆదాయాన్ని ప్రభుత్వానికి ట్యాక్స్ రూపంలో కట్టాలి. అతనికి వచ్చే ఆదాయం నౌకాశ్రయం నుంచి, ఆ పోర్టు నుంచి వచ్చేటువంటి ఆదాయంలో 22% ఆదాయాన్ని ప్రభుత్వానికి కట్టాలి. అయితే 2019లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ పోర్టు మీద కన్నేశాడు. కేవలం ఆ పోర్టు మీదే కాదు, అన్ని పోర్టుల మీద కన్నేశాడు. ఎందుకంటే విదేశాలకి రవాణా చేయించడం కోసం, అక్రమ రవాణా చేయించాలంటే ఉన్న ఏకైక మార్గం పోర్ట్లు, ఉన్నటువంటి ప్రధాన మార్గం పోర్ట్లు. కాబట్టి పోర్ట్లు కనుక తమ ఆధీనంలో ఉంటే తమ ఏ సరుకునైనా సరే విదేశాలకి ఎగుమతి చేయొచ్చు, ఏ సరుకునైనా సరే విదేశాల నుంచి దిగుమతి చేసుకోవచ్చు. కాబట్టి పోర్ట్లు మన చేతుల్లో ఉండాలి అనుకున్నారు. అందులోనూ విలువైనటువంటి కాకినాడ పోర్టు మన చేతికి రావాలి అనుకున్నారు. రావాలి అనుకొని ఒక సంస్థతోటి, అంతర్జాతీయ సంస్థతోటి ఆడిట్ రిపోర్టు తీపిచ్చాడు ఆ కంపెనీ మీద. అంటే వాస్తవంగా ఏ ప్రభుత్వం అయినా సరే ఆడిట్ చేపిస్తూ ఉంటుంది కంపెనీల మీద. అది కామన్గా జరిగే పని. కంపెనీలు సరిగా పనిచేస్తున్నాయా లేదా, దాని ఆర్థిక లావాదేవీలు ఎలా జరుగుతున్నాయి, అది ప్రభుత్వానికి కట్టాల్సిన ట్యాక్స్ సరిగా కడుతుందా లేదా, దానికి వస్తున్న ఆదాయం ఎంత, ప్రభుత్వానికి కడుతుంది ఎంత అనేది లెక్కలు తీపిస్తూ ఉంటారు. అలానే జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక అంతర్జాతీయ సంస్థ, క్రాపులు అనేటువంటి ఒక అంతర్జాతీయ ఆడిట్ సంస్థతోటి ఎంక్వైరీ చేపించారు. ఆ ఎంక్వైరీలో తేలింది ఏంటంటే ప్రభుత్వానికి 3,90,00,000 రూపాయలు ఇంకా ఈ కంపెనీ కేవీ రావుకు సంబంధించినటువంటి కంపెనీ ప్రభుత్వానికి కట్టాలి అని చెప్పేసి ఒక రిపోర్ట్ ఇచ్చింది. అది విజయసాయిరెడ్డికి తీసుకుపోయి ఇచ్చారు. అంటే వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు విజయసాయిరెడ్డి కీలకమైనటువంటి వ్యక్తి కాబట్టి ఆయన తీసుకుపోయి ఇచ్చారు. విజయసాయిరెడ్డి, ఆయన అల్లుడు ప్రధానమైనటువంటి శరత్ చంద్రారెడ్డి వీళ్ళంతా కూర్చొని ఆ రిపోర్ట్ చింపి వాళ్ళ మొహాన్ని పడేసి, ఏంటి రిపోర్ట్, 3 కోట్ల ప్రభుత్వానికి కట్టాల్సింది, 3 కోట్లు అయితే ఆయన 3 సెకండ్లో తీసుకొచ్చిస్తాడు. సరే 3,90,00,000 అంటే 4 కోట్లు, 4 సెకండ్లో తీసుకొచ్చిస్తాడు. ఇది కాదు నాకు కావాల్సింది, ఇది కాదు. ఆ పోర్టు మన చేతికి రావాలంటే అతను లొసుగులు ఇంకొంత పెద్ద ఎత్తున తెలవాలి, అతని విషయాలన్నీ ఇప్పుడు మనకు తెలవాలి అని చెప్పేసి మళ్ళా సంతానం అంటే ఆడిట్ సంస్థ ఇప్పుడు A4గా ఉన్నారు ఈ కేసులో, ఆ కంపెనీతోటి ఆడిట్ చేయించారు. ఆడిట్ చేయించి, ఆడిట్ ఏం లేదు, విజయసాయిరెడ్డి ఒక మాట చెప్తాడు, స్క్రిప్ట్ అది వాళ్ళు రాసుకుంటారు. అసలు ఆడిట్ చేసిన సంస్థ 3,90,00,000 మాత్రమే చేర్చింది. కానీ వీళ్ళదైన సంస్థతోటి మళ్ళీ ఎంక్వైరీ చేపిస్తే వాళ్ళ ఎంక్వైరీలో ఏం రాసిచ్చారంటే 980 కోట్ల రూపాయలు ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టింది, ప్రభుత్వానికి ఆదాయం చెల్లించాల్సి ఉన్నప్పటికీ చెల్లించడం లేదు, దొంగ లెక్కలు చూపెడుతుంది అని చెప్పేసి వాళ్ళు రిపోర్ట్ రాశారు. ఆ రిపోర్ట్ని అడ్డం పెట్టుకొని కేవీ రావు దగ్గర పోయి, ఇదిగో నీ లావాదేవీలు మా దగ్గర ఉన్నాయి, నీ రిపోర్ట్ మా దగ్గర ఉంది, దీన్ని అడ్డం పెట్టుకొని ప్రభుత్వానికి చెల్లించాల్సిన డబ్బులు చెల్లించకుండా అక్రమ మార్గంలో పోర్టు నడుపుతున్నావు, అక్రమ ఆర్థిక లావాదేవీలకు పాల్పడుతున్నావు అనే పేరుతోటి నిన్ను జైల్లో పెడతాము, నిన్ను బయట తిరగనివ్వము, నిన్ను ఇబ్బంది పెడతాము అని చెప్పేసి చెప్పారు. చెప్తే మరి ఏం చేయాలి అంటే ఈ మాట అంతా చెప్పడానికి ఒక మనిషిని వాడుకున్నారు. అతను ఎవరు? వైవి సుబ్బారెడ్డి కుమారుడు విక్రాంత్ రెడ్డి. ఏం చేయాలంటే ఆ పోర్ట్ని మా పేరు మీదకి మార్చేయాలి. అది ఎలా కుదురుతుంది? అది అలానే కుదరాలి. జగన్మోహన్ రెడ్డి దగ్గర పోయాడు. జగన్మోహన్ రెడ్డి దగ్గర పోతే విక్రాంత్ రెడ్డి చెప్పినట్టు చెయ్యి. కేవీ రావు జగన్మోహన్ రెడ్డి దగ్గర పోతే విక్రాంత్ రెడ్డి చెప్పినట్టు చెయ్యి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారంట. మరి ఇక ఆప్షన్ ఏముంది? అయితే జైలుకు పోవాలి. ఎందుకంటే వాళ్ళు పెట్టే దొంగ కేసులు, తర్వాత జైలుకు పోయినా సరే వీళ్ళు ఆస్తులు లాక్కుంటారు. ఆ క్లారిటీ ఆయనకు వచ్చింది. పాయింట్ బ్లాంక్లో గన్ను పెట్టి నువ్వు రాస్తావా సత్తవా, ఇదే క్వశ్చన్, రాస్తావా సత్తవా.
ఏం ఆప్షన్ ఉంది? రాయటం తప్ప. 59% వాటాలని, అంటే 3,609 కోట్ల ఆస్తుల్ని కేవలం 449 కోట్లకు అమ్మేస్తున్నట్టు ఒక ఒప్పందాన్ని రాపించుకుని ఆ 449 కోట్లు ఆయన ఇచ్చారో ఇవ్వలేదో తెలియదు కానీ, అది కేవీ రావు గారు చెప్పాలి. ఇవ్వలేదు కానీ ఇచ్చారో ఇవ్వలేదో ఆయనే చెప్పాలి. కానీ ఆ ఇచ్చినట్టు చూపించేసి ఆ కంపెనీలో ఉన్నటువంటి 59% వాటాన్ని లాగేసుకున్నారు. లాగేసుకున్న తర్వాత వీళ్ళు చేసింది ఏంది? ఈ పోర్టు ద్వారా అక్రమ బియ్యాన్ని రవాణా చేశారు. ఇప్పుడు పట్టుకున్నది అక్రమ బియ్యం కాబట్టి అక్రమ బియ్యం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. అక్రమ ఆయుధాలు కూడా పంపించారేమో, డ్రగ్స్ కూడా తీసుకొచ్చారేమో, గంజాయిని కూడా తీసుకొచ్చారేమో, విదేశాల నుంచి ఏమేమి తరలించారో ఏమేమి తీసుకొచ్చారో మనకేం తెలుసు. ఇవాళ Pawan kalyan గారు పట్టుకున్నది పీడిఎస్ రైస్ కాబట్టి, ఆ రైస్ పట్టుకున్నారు కాబట్టి ఆ రైస్ గురించి మనం మాట్లాడుకుంటున్నాం. కానీ ఆ పోర్టు ద్వారా వీళ్ళు ఎలాంటి వ్యాపారాలు చేశారు, ఎలాంటి ఇల్లీగల్ థింగ్స్ చేశారు అనేది మనకి రాబోయే కాలం తెలవాల్సింది. ఇప్పటికీ ఈ పోర్టు ద్వారా కేవలం అక్రమ బియ్యం ద్వారా నేను చెప్తున్న మాట కాదు, నాగెండ్ల మనోహర్ గారు ఆ మంత్రిగా ఉన్నారు, ఆయన పెట్టిన ప్రెస్ మీట్ మేరకు అక్రమ బియ్యం ద్వారా ఈ పోర్టును ఉపయోగించుకుని 48,000 కోట్ల రూపాయలు సంపాదించుకున్నారు అనేటువంటి. అక్కడ కాకినాడ ప్రజలు చెప్పుకునేది ఏంటంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఈ అక్రమ బియ్యం ద్వారా 25,000 కోట్లు సంపాదించుకున్నారు అనేది. ఎవరి సొమ్ము, ఎన్ని వేల కోట్ల రూపాయలు, రాష్ట్ర ఖజానా నిండిపోయేది. రాష్ట్రంలో సంక్షేమ పథకాలన్నీ ప్రభుత్వానికి బడ్డీ లేకుండా అయిపోయాయి. ఒక అమరావతి రాజధాని తయారైపోయి ఉండేది, ఒక మంచి ఆంధ్రప్రదేశ్ తయారైపోయేది. 48,000 కోట్లు, 25,000 కోట్లు, ఏంది ఈ డబ్బులు? ఇప్పుడు గతంలో వైజాగ్ ప్రజలు చెప్తూ ఉంటారు, మా ఆస్తులు రాపిచ్చేసుకున్నారు, మా భూములు లాగేసుకున్నారు, మా స్టార్ వాటర్ లాగేసుకున్నారు విజయసాయిరెడ్డి గారు, ఆయన కూతురు పేరుతో స్టార్ వాటర్ కట్టేసుకున్నారు, పెద్ద ఎత్తున భూములు లాగేసుకున్నారు అనేటువంటిది వైజాగ్ ప్రజలు చేసే, ఉత్తరాంధ్ర ప్రజలు చేసే ఆరోపణలు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారే డైరెక్ట్గా ఈ కేసులో ఇన్వాల్వ్ అయి ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినందుకే విక్రాంత్ రెడ్డి వచ్చారు. విక్రాంత్ రెడ్డి కూడా మాకు కాదు నువ్వు రాస్తుంది, అరవిందో రియాలిటీ కాదు నువ్వు రాస్తుంది, నువ్వు రాస్తుంది ఎవరికి అంటే జగన్మోహన్ రెడ్డి గారికి అని చెప్పేసి విషయాన్ని కూడా చెప్పారన్న విషయాన్ని కూడా కేవీ రావు గారు క్లియర్గా తన ఎఫ్ఐఆర్లో పొందుపరిచారు. ఇప్పుడు విజయసాయి రెడ్డి మీద, విక్రాంత్ రెడ్డి మీద, అరవిందో రియాలిటీ డైరెక్టర్ల మీద, అంటే వ్యాపారవేత్తల వాళ్ళు, వీళ్ళందరి మీద కూడా లుకౌట్ నోటీసులు జారీ అయి ఉన్నాయి. రేపో మాపో విజయసాయి రెడ్డిని అరెస్ట్ చేస్తారన్న సమాచారం కూడా మనకు అందుతూ ఉంది. ఏది ఏమైనా ఇప్పుడు సిఐడి దూకుడు పెంచింది, విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేస్తుంది. ఇప్పుడు నేను చెప్తున్న కేసు కేవలం కాకినాడ పోర్టుకు సంబంధించి మాత్రమే. అక్రమ బియ్యం రవాణా కుంభకోణం అది సపరేటు. కాకినాడ పోర్టుని ఎలా అరవిందో రియాలిటీ లాగేసుకుంది అనేది మీకు చెప్తున్నాను. ఇప్పుడు ఈ బియ్యం, ఈ కుంభకోణం, ఈ వ్యవహారం, ఈ ద్వారంపూడి వ్యవహారం, ఈ ద్వారంపూడి వీరభద్రారెడ్డి వ్యవహారం, ఈ 25,000 కోట్ల వ్యవహారం, ఇదంతా ఒక రకం.
ఈ 48,000 కోట్ల వ్యవహారం ఇదంతా ఒక రకం. కానీ ఈ 3,609 కోట్ల రూపాయల ఆ ఆస్తుల వాటాని కేవలం 449 కోట్లకు రాపిచ్చేసుకొని, మరి అవగాహన ఇచ్చారో లేదో నాకు తెలియదు కానీ రాపిచ్చేసుకొని అడ్డగోలుగా కాకినాడ పోర్టును ఉపయోగించుకొని ఈ 48,000 కోట్లు 25,000 కోట్లు ఈ సంపాదించారు చూసారా. దీనికి సంబంధించిన కేసు మేము చూస్తాం. దీంట్లో విజయసాయిరెడ్డి, శరత్ చంద్రారెడ్డి ఆయన అల్లుడు సోదరుడు, విక్రాంత్ రెడ్డి వైవి సుబ్బారెడ్డి కొడుకు, జగన్మోహన్ రెడ్డి వైసీపీ అధినేత, వీరందరికీ boss, big boss, gang leader ఆయన, వీరంతా బయటికి రాబోతున్నారు. చూద్దాం సిఐడి చర్యలు ఎలా ఉంటాయి ఏంటి అనేటువంటిది. ఇప్పుడు మనకు అందుతున్న సమాచారం ప్రకారం లుకౌట్ నోటీసులు జారీ చేశారు. ఇప్పుడు కేవీ రావును బెదిరిస్తున్నారు కొత్తగా. ఏమని బెదిరిస్తున్నారు? నీ బిజినెస్ లావాదేవీలన్నీ మాకు తెలుసు, నువ్వు అంతర్జాతీయంగా చేసిన వ్యవహారాన్ని నీకు తెలుసు, నువ్వు అమెరికా పెట్టుబడులు లాగేసుకొని అక్కడ అవినీతి పాల్పడ్డావు విషయం మాకు తెలుసు, ఇవన్నీ ఎఫ్బీఐకి ఇస్తామని బెదిరిస్తున్నారట. అంటే కేసు వాపసు తీసుకోమని చెప్పడం కోసం. వీళ్ళు అరెస్ట్ అవుతారని తెలిసిన తర్వాత ఇప్పుడు బెదిరిస్తున్నారంట. మరి నువ్వు 5 సంవత్సరాల అధికారంలో ఉన్నావు కదా, కేవీ రావు అక్రమాలు తెలుసు, అన్యాయాలు తెలుసు, దుర్మార్గాలు తెలుసు అంటే ఇచ్చేయాల్సింది కదా ఎఫ్బీఐకి. అమెరికా పెట్టుబడులు తీసుకొని చేశారంటే, అమెరికా పెట్టుబడులు తీసుకొని లంచాలు తీసుకొని ఇచ్చింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి మీద నమోదవుతున్నాయి కేసులు. చూస్తున్నాం విద్యుత్ విషయంలో ఏం జరుగుతుందో, అదానితో ఓ లంచం తీసుకొని ఆంధ్రప్రదేశ్ విద్యుత్ రంగాన్ని ఎలా తాకట్టు పెట్టాడు అనేది మనం వింటున్నాం కదా. కానీ ఇవాళ కేవీ రావును బెదిరిస్తున్నారట. కేవీ రావు లొంగుతాడో లేదు, ఎందుకంటే ప్రతి బిజినెస్ మనకి కొన్ని లొసుగులు ఉంటాయి. ఆ లొసుగులు అడ్డం పెట్టుకొని ఇవన్నీ సాగిస్తూ ఉంటారు. ఇవాళ ఇది రాపించుకోవడానికి కూడా, ఈ 59% వాటర్ రాపించుకోవడానికి కూడా కారణం ఆ లొసుగులే. చూద్దాం ఏం జరగబోతుంది ఏంటని.